అందరికీ నమస్కారం అండి. నా పేరు దున్సర్ హరినాథ్ బాబు, మడేలయ గ్రూప్ సొసైటీ అధ్యక్షుడిని. ఈరోజు మన ఆఫీస్కి కందుకు నాగేశ్వరరావు గారు ఇస్త్రీ బట్టలు తీసుకొచ్చి అక్కడ అపార్ట్మెంట్లో వాచ్మెన్ చేస్తారు పాపం ఆయన గారు. మూట తీసుకొచ్చి ఆడబెట్టి బయట ఇస్త్రీ చేస్తుండగా మూట తీసుకుపోయారట గుర్తు తెలియని వ్యక్తులు. ఆ విషయంపై ఈరోజు మన ఆఫీస్కి రావడం జరిగింది. అట్టి విషయంపై మనం మాకు వివరించగా, మా కమిటీ సభ్యులకు వివరించగా ఎమ్మటే మా జిల్లా లీడర్ గారు అయినటువంటి ముదిగొండ Rambabu గారికి వివరించడం జరిగింది. ఆయన ఎమ్మటే మా ఆఫీస్కి వచ్చేసి దానిపైన విచారణ చేపడదాం అని చెప్పేసి మాట్లాడటం జరుగుతుంది. అటు విషయంపై ముదిగొండ Rambabu గారు జిల్లా లీడర్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
దరఖాస్తు ఇస్తారు, దరఖాస్తు ఇస్తారని చెప్పి.
అటు విషయంపై దరఖాస్తు స్వీకరించేదిగా కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు ముదిగొండ Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు గట్టాయిగూడెం ప్రాంతానికి చెందిన మన రజక కుటుంబ ముద్దుబిడ్డ నాగేశ్వరరావు గారు, కందుకూరు నాగేశ్వరరావు గారు, వారు ఇస్త్రీ చేస్తుండగా ఆ వేరే వాళ్ళ ఇస్త్రీ బట్టలు వస్తే అవి రోడ్డు అవతల తన ఇల్లు ఉండటం వల్ల ఆ ప్లేస్లో ఆ బట్టలు చూస్తూ ఆ ముళ్ళు అక్కడ పెట్టమని చెప్పేసి చెప్పి తన సొంత ఇస్త్రీ చేస్తుండు. ఆది మనిషి చేసే ఇస్త్రీ టైంలో అవతల రోడ్డు అవతల ఉన్న తన ఇంటి ముందున్న బట్టల మూటని ఆ ఆగంతుకుడు ఎత్తుకెళ్లారని చెప్పేసి ఆ విషయం మన ఆఫీస్కి చెప్పడానికి వచ్చారు. వారు దానిపై మనకు దరఖాస్తు ఇస్తున్నారు. ఇప్పుడు దరఖాస్తు తీసుకు నమస్కారం. ఈరోజు నిజంగా ఒక రజకుడు ఉతుక్కునే బట్టలు దొంగతనం చేయాలనే ఒక దృక్పథం కాదు. ఈ ప్రాంతంలో రజకుల్ని ఇబ్బందులు పెట్టాలా, అనేక రకాల సమస్యలకు నెట్టాలా అనే అంశాలతో కూడా ఇటువంటివి జరుగుతున్నాయి. ఇటీవల అన్ని అన్ని ప్రాంతాలలో రజకుల మీద దాడులు కూడా జరుగుతున్నాయి. వాస్తవానికి ఆ బట్టలు ఇస్త్రీ చేస్తే ఆయనకు వచ్చేది మొత్తం ఒక ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయల లోపు వస్తాయి. కానీ ఇవాళ ఆ బట్టల ఖరీదు వచ్చేసి యాభై వేల పైగా అవుతుందని చెప్పేసి బట్టల యజమాని చెప్తాడు. మరి వాస్తవానికి ఆ యాభై వేల రూపాయలు కట్టే స్తోమతే మనవాడి దగ్గర ఉంటే మరి దాన్ని కట్టుకునే పరిస్థితి లేని పరిస్థితి. మరి దీని మీద పోలీసు ఉన్నతాధికారులు చర్య తీసుకొని ఇమీడియట్గా వాళ్ళని యాక్షన్ లో అరెస్ట్ చేసి మన మా బాధ్యుడు నాగేశ్వరరావుకి న్యాయం చేసే విధంగా పోలీసు వారిని ప్రాధేయపడటం జరుగుతుంది. ఆ మరి పోలీసు వారు ఇది ట్రేస్ అవుట్ చేయడానికి మా నాగేశ్వరరావు గారు కూడా ఆ దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ని కొన్నిటిని ట్రేస్ అవుట్ చేయించడం జరిగింది. దాంట్లో ఆ ట్రేస్ అవుట్ లో ఒక పల్సర్ బైక్ మీద ఒక వ్యక్తి ఆరు అడుగులు పైగా చామంచా టీ షర్ట్ వేసుకొని దర్జాగా సాకలాయన చేసే బట్టల మూట పట్టుకొని పారిపోతున్న దృశ్యాలు కనపడుతున్నాయి. మరి ఈ విషయం స్థానిక పోలీస్ స్టేషన్ లో కేసు ఇచ్చినాం. మరి ఇది ఎంతవరకు ముందుకెళ్తుంది అనేది చూడాలి. యాభై వేల రూపాయలు కట్టడం అనేది నాగేశ్వరరావుకి సాధ్యం కాని పరిస్థితి. నాగేశ్వరరావు గత రెండు సంవత్సరాల నుంచి అనారోగ్య సమస్యతో ఇంట్లో మంచాన్ని పడి ఉంటాడు. సంఘంగానే మనోళ్ళందరూ కలిసి ఆయన ఆరోగ్యంగా ఉండటం కోసం, హాస్పిటల్ ఖర్చుల కోసం ఎంతో కొంత ఆ ప్రాంతంలో ఉన్న మన రజకులందరూ కలిసి కొంత ఆర్థిక సహాయం చేసిన పరిస్థితి ఉంది. ఈ నాగేశ్వరరావు ఆరోగ్య పరిస్థితి దినదిన గండం, ఏ రోజు నడిస్తే ఆ రోజు తన జీవితం గడిచిపోయే పరిస్థితి ఉంది. అదే విధంగా రీసెంట్ కూడా ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. మరి ఇట్లాంటి మానవతా విలువలు లేని మనుషులు నువ్వు యాభై వేలు కట్టాలని చెప్పేసి దుర్మార్గంగా వ్యవహరించడం అనేది సరైన పద్ధతి కాదు. వారు కూడా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా సహకరించే విధంగా ఉండాలి తప్ప రజకులు అనేవాళ్ళు ఇంటి ముందు పనిచేయడానికి పోతారు అంతేగాని దొంగతనాలు చేయడానికి, దోపిడీలు చేయడానికి పోరు. నమ్మకంగా పనిచేసే వాళ్ళని చెప్పేసి యజమానులు కూడా అర్థం చేసుకోవాలి, దాన్ని సహకరించాలి. ఇవాళ ఈ పట్టణ కమిటీ సభ్యులు అందరూ ఇస్త్రీ చేసే నాయకులే వచ్చారు. మరి వీళ్ళందరూ ఇట్లా దొంగతనాలని అవన్నీ ఇవన్నీ పడితే ఈ సమాజంలో రజకులకు ఆ ఇంటికి వస్తే శ్రేయస్ అని, రజకులు చేసే సమస్యలల్లో పనులల్లో అన్నింటినీ శుభకార్యం అని చెప్పేసి అందరూ అంటుంటారు. మరి అటువంటి శుభకార్యాలకు మేము ఉండాల్సిన వాళ్ళకి మా మీద అనేక రకాలమైన నిందలు వేయటం అనేది సరైన పద్ధతి కాదు. మరి వాళ్ళ బట్టలు పోయిన పరిస్థితిలో యాభై వేల రూపాయలు తను కట్టలేడు కాబట్టి పోలీసు వారు వెంటనే దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ఆ వ్యక్తిని పట్టుకొని, అదే విధంగా దానికి సంబంధించిన వానర్తో మాట్లాడి ఆ బట్టలు ఎతికిపిచ్చే దాంట్లో మేము ముందుంటామని చెప్పి పోలీసు వారు చెప్పాలని, ఆ మానసిక ఒత్తిడికి లోన్ చేస్తే తన ఆరోగ్య పరిస్థితి బాగలేదు కాబట్టి తను ఏ క్షణానైనా ఏదైనా ఆరోగ్య పరిస్థితి క్షీణించి ఇబ్బంది పడితే నాగేశ్వరరావుకి ప్రాణహాని ఉన్నది కాబట్టి ఆ ప్రభుత్వం చొరవ తీసుకొని వెంటనే దీని మీద చర్యలు తీసుకొని మా వారికి న్యాయం చేసే విధంగా ప్రవర్తించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మన నాగేశ్వరరావు గారు నాగేశ్వరరావు గారు ఎప్పుడు నాగేశ్వరరావు గారు మా పరిచయం అవుతారు, కూర్చోండి. ఇది ఎప్పుడు జరిగిన సంఘటన?
నిన్న సాయంత్రం నాలుగు నలభై నిమిషాలకి
మీరు అటుపక్క బట్టలు ఇస్త్రీ చేస్తుండగా ఏరే వాళ్ళు బట్టలు చేయాలని తీసుకొచ్చి మీ ఇంటి ముందు అవతల రోడ్డు అవతల ఉన్న ఇంటి ముందు పెట్టారా?
ప్రభుత్వం ఇంట్లో పెట్టాను పెట్టాను బల్లా మీద పెట్టాను.
మీరు ఇస్త్రీ వర్క్ ఎక్కువగా చేసుకుంటూ అది మర్చి కావాలన్నా అటు చూసుకోలేకపోయారు.
చూసుకోలేకపోయా.
ఈ లోపల
పల్సర్ బండి మీద వచ్చి పట్టుకొని పోయాడు.
అంటే మీరు అరుస్తూ ఎంత కనిపెట్టలేక మీరు కనిపెట్టలే, కానీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా తీసుకునేసరికి మిమ్మల్ని వెళ్ళిపోయారు.
కనిపెట్టలేదు నేను. మూట మాయమైంది.
ఇప్పుడు ఆ ఇంటి యజమాని, బట్టల యజమాని మిమ్మల్ని ఎంత కట్టమని ఒత్తిడి చేస్తాడు?
యాభై వేల రూపాయలు.
నిజంగా యాభై వేల రూపాయల బట్టలు ఖరీదు ఉంటాయి అందులో?
వాళ్ళు చెప్తున్నారు, ఆ రేడియోలో చెప్తున్నారు వాళ్ళు.
సరే, గతంలో మీరు ఆయనకి ఎప్పుడైనా బట్టలు ఇస్త్రీ చేసి ఇచ్చారా ఇంటి యజమానానికి?
చేశాను చేశాను
సరే, మరి ఆ కరుణ కూడా లేకుండా నిర్దాక్షిణ్యంగా బట్టలు డబ్బులు కట్టమని మాట్లాడుతున్నారు.
యాభై వేలు అంటున్నా. అవును,
సరే, ఇప్పుడు మన ఆఫీసులో మీరు అడిగేది ఏంటి? ఆ బట్టలు సంబంధించిన వాళ్ళని పట్టుకురావాలి, ఆ పోలీసు వారు మనకు రక్షణ ఉండేటట్టు చూడాలి.
అంతే
మనం ఏదైనా అవకాశం వస్తే ఈ బట్టల యజమాని మనం ఒత్తిడి చేస్తే సంఘంగా ఒకసారి మాట్లాడే అవకాశం మీరు కల్పిస్తారనేది మీ వాదన, అంతేనా?
అంతే అంతే అండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక ఉద్ధార సంఘం జిల్లా అధ్యక్షుడిగా నాగేశ్వరరావుకి భరోసా ఇస్తున్నాం. మేము ఆ యజమానితో మాట్లాడతాం. అయ్యా, మీరు కూడా అర్థం చేసుకోండి, ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సుమారు ఇరవై ఆరు వేల కుటుంబాలు రజకులు ఉన్నారు. మరి వీళ్ళందరూ ఇస్త్రీ మీద పని మీద బతుకుతున్నారు. మరి మీరు ఒక్కళ్ళు చేసే ఈ చిన్నపాటి అబండాల వల్ల రేపు మొత్తానికి ఇది ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము కూడా ఒక నాయకత్వ ధోరణులతో మాట్లాడుతున్నాం. పూర్తి పోలీసు ఇన్వెస్టిగేషన్ చేపిస్తాం, దాంట్లో సంబంధించిన వాటిని పట్టుకొచ్చేదాకా ప్రయత్నిస్తాం. నాగేశ్వరరావు గారి ఆరోగ్య పరిస్థితి బాగలేదు, మీరు అర్థం చేసుకోండి. ఆ బట్టలు దానికి సంబంధించిన ఎవిడెన్స్ వచ్చేదాకా మీరు కూడా ఆగాలని చెప్పేసి ఈ సభ వేదిక మీదుగా మా సంఘం సభ్యుల ముందు మేము చెప్తున్నాం. కాదు కూదని మీరు ఏదైనా దాన్ని ప్రోత్సహించే పరిస్థితి వస్తే మేము కూడా అదే స్థాయిలో పనిచేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియపరుస్తున్నాం. నాగేశ్వరరావు గారు ఆ నాగేశ్వరరావు గారు అండగా ఉండటానికి ఆ వాళ్ళ సభ్యులు, కమిటీ సభ్యులు వచ్చారు. ఒక్కొక్కళ్ళు పరిచయం కావాలని కోరుకుంటాం. మీ పేరు? రాము. కూర్చోండి. మీ పేరండి? వీరభద్రుడు. మీ పేరు?
మా పేరు సైదు.
సైదులు. మీ పేరు? ప్రభాకర్ నాగేశ్వరరావు. వీరంతా పాల్వంచ కేంద్రంగా పనిచేసుకునే, ఇస్త్రీ పనిచేసుకునే మన నాయకత్వం. మరి ఇందులో ఏ సమస్య వచ్చినా మన సంఘాన్ని ఆశ్రయించే పరిస్థితి ఉంది కాబట్టి దగ్గరుండి వీరిని సమస్యను పరిశీలించే దాంట్లో మనం ముందుంటాం. ఖచ్చితంగా మీ సమస్య అయ్యేదాకా ఈ సంఘంగా మీ వెంటుండి మీకు దగ్గరుండి పనిచేసి పెడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
జై రాజుగా, జై రాజుగా, వద్దు లాలి, వద్దు లాలి.
ఇప్పుడు స్టేషన్కి ఒకసారి వెళ్దామంటావా? ఏమన్నా మనం రాయాలా? అట్లా.
రాస్తారు.